ఎంత అన్యాయం అంటే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ రెండు పోటీ చేస్తున్నాయి కదా. పాపం ఆ రాహుల్ గాంధీ అనేట ఆయన నేను ప్రధానమంత్రిని అయితా అని కాళ్ళు బొబ్బలెక్కేటట్టు తిరుగుతున్నాడు కదా దేశమంతా జోడో జోడో అనుకుంటూ. ఆయననేమో దేశాన్ని జోడో అనుకుంటే రేవంత్ రెడ్డి పోయి మోడీతోని హమ్ తుమ్సే జోడితే అంటున్నాడు. మన వాళ్ళిద్దరు జోడో యాత్ర వేరే ఉన్నది. బడే భయ్యా చోటే మియా బందామేందిరో, బడే భయ్యా చోటే మియా బందామేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మత్లాబేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మత్లాబేందిరో, బడే భయ్యా చోటే మియా బందామేందిరో, బందామేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న బత్లాబేందిరో. అంగీలాగు మార్చినట్టే పార్టీ మార్చే ముఖ్యమంత్రి,
ఇలాగు మార్చినట్టే పార్టీ మార్చే ముఖ్యమంత్రి.
అంగీలాగు మార్చినట్టే పార్టీ మార్చే ముఖ్యమంత్రి.
ఇలాగు మార్చినట్టే పార్టీ మార్చే ముఖ్యమంత్రి.
ముందు సూపుతోనే మోడీ ముందు మోకారిల్లినాడు.
ముందుతోనే మోడీ ముందు మోకారిల్లినాడు.
చాలా దూరం చూస్తాడు రేవంత్ రెడ్డి. ముందు ముందు ఏమవుతుందో ఎరకాని ఇప్పుడే మోడీ కాలు మొక్కిండు. మొక్కేం చేసిండు? వాటం చూసి గోడ దుంకే. ఎప్పుడోసారి వాటం చూసి వాటం చూసి గోడ దుంకే, రూటు కూడా చూసుకుండు, రూటు కూడా చూసుకుండు, రూటు కూడా చూసుకుండు. ఓ దిక్కు గుజరాత్లో ఏం లేదనేమో రాహుల్ గాంధీ చెప్తాడు. గుజరాత్ అంటే అక్కడ గుద్ది సంపుడు తప్ప ఏం లేదని చెప్తాడు. గుజరాతు మాడాలా అని రేవంత్ రెడ్డి ఏమంటాడు? తెలంగాణకే గుజరాత్ మాడాలట. గుజరాతు మాడాలా అని డప్పు కొట్టెరో డప్పు కొట్టెరో, మోడీ ఉబ్బి పోయేటట్టు పంపు కొట్టెరో. వండే పియ్యా బందామేందిరో బందామేందిరో, కాకి మోడీ రేవంత్ మధ్యాలున్న మత్లాబేందిరో.
మోడీ రేవంత్ మధ్యాలున్న మతలాబేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మతలాబేందిరో.
ఈయన మోడీతో ఇట్లా చేస్తుంటే రాహుల్ గాంధీ పరిస్థితి ఏంది? షాకు తగిలి రాహుల్ గాంధీ షేక్ అయిపోయారో షేక్ అయిపోయారో, బీజేపీతో యుద్ధం పెద్ద జోక్ అయిపోయారో. బడ్డే బయ్యా చోటే మియా బందామేందిరో బందామేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మత్లాబేందిరో.
బడే మియా చోటా మియా మోడీ రేవంత్ మధ్యాలున్న మతమేందిరో.
కాకి చీకటోలే ఇద్దరు, కాకి చీకటోలే ఇద్దరు కలిసిపోయిరో కలిసిపోయిరో, కాషాయానికి కాంగిరేసు కన్ను గీటెరో. ఇవాళ కాషాయం పోయి కాంగ్రెస్ పోయి కాషాయానికి కన్ను కొడుతున్నది. వీళ్ళ మధ్య ఉన్న ఈ ప్లాన్ లేంది, ఏం చేయబోతున్నారు తెలంగాణను? ఒక్కటే ముచ్చట చెప్పి నేను బంద్ చేస్తున్నా. కొత్తగా ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తావయ్యా తెలంగాణకని అడిగితే ఎంత మంచి జవాబు చెప్పాలి. కేసీఆర్ గారు ఎట్లా చెప్పిండ్రు తెలంగాణకు ముఖ్యమంత్రి అయినప్పుడు? నాకు గొప్ప స్వప్నం ఉంది, వ్యవసాయం సంక్షోభంలో ఉంది, కరెంటు సంక్షోభం ఉంది, తాగే నీళ్లు లేవు, ఇవన్నీ తీర్చాలే, దేశంలో తెలంగాణ అగ్రభాగాన ఉండాలి అని ఒక స్వప్నాన్ని ఆవిష్కరించిండు కేసీఆర్. కానీ రేవంత్ రెడ్డి ఏమన్నాడు ఎరికేనా? ఏమయ్యా ముఖ్యమంత్రి అంటే ఏంది అని అంటే, దాని ఏమున్నదే గుంపు మేస్త్రి లెక్క, ఏమని పని వాడు చేస్తాడు, మనం వచ్చేదో మీద మీద చూస్తే అయిపోయా అన్నాడు. ఇదా ఇదా నీ అవగాహన? నువ్వు రాజకీయాల్లోకి రాకుంటే ఏం చేద్దు అంటే రౌడీ షీటర్ అవుతుంటే అంటాడు, రౌడీ షీటర్ అవుతుండేనట. ఇటువంటి ఒక వెకిలి ముఖ్యమంత్రిని, ఒక గుండెల్లో ఆర్తి లేని ముఖ్యమంత్రిని, ఒక ప్రేమ లేని ముఖ్యమంత్రిని, తెలంగాణ పట్ల ఒక కన్విక్షన్ లేని ముఖ్యమంత్రిని, ఒక అభిమానం లేని ముఖ్యమంత్రిని, తెలంగాణ గురించి ఒక స్వప్నం లేని ముఖ్యమంత్రిని తెలంగాణ ఎక్కువ కాలం భరించదు. ఎక్కువ కాలం మీరు వేసుకున్న రంగు నిలవదు. మీరు కేసీఆర్ మీద చేసిన దుష్ప్రచారాలని తొందరలోనే వెలిసిపోవడం ఖాయం. ఇక్కడ సౌమ్యుడు, మంచోడు, నిగర్వి, అందరితోని కలిసిమెలిసి ఉంటాడు, అయ్యా అప్ప అన్నట్టుంటాడు, అహంకారం లేని మనిషి వెంకట్రామారెడ్డి గారు మెదక్ ఈ పార్లమెంట్ నియోజకవర్గం మీద గులాబీ జెండా ఎగరేస్తాడు. గాలి అనిలన్న జెండా కూడా గాలిలో గులాబీ జెండా రెపరెపలాడుతుంది. ప్రజలు తొందరలోనే, ఎక్కువ కాలం తెలంగాణ ప్రజలు ఈ మోసాలను భరించరు. ప్రజల విజ్ఞత మీద నమ్మకం ఉంది. ప్రజలు వీళ్ళకు తప్పకుండా తొందరలోనే గుణపాఠం చెప్తారు. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.